హలో ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి అయితే జేసీ పని అయితే ఏం లేదు, మిషన్ పని వచ్చినాం. వస్తే ఫోర్ వీలర్ బండి అయితే దిగబడ్డది.
ఫోర్ వీలర్ బండి అయితే దిగబడ్డది. ఇటు చూపెట్టు, ఇటు చూపెట్టు, ఇటు ఇటు చూపెట్టు, ఇటు.
వరం వరం ఎక్కగానే బండి దిగబడ్డది, టైర్ సగం మొత్తం పోయింది. ఫోర్ వీల్ వేసేసరికి బేరింగ్ అనేది four wheel bearing ఇంజన్కి బాక్స్కి ఫోర్ వీల్ గేర్ పోయింది. అయితే బేరింగ్ అయితే వేసినాము. బేరింగ్ వేసి టైట్ చేస్తున్నారు ఇప్పుడు మనల్లో వీళ్ళంతా హెల్పర్లు. స్టార్ట్ చేసినాక బండి వెళ్ళినాక వీడియో స్టార్ట్ చేస్తాం ఫ్రెండ్స్. ఇగో చూడండి, మొత్తం ఫ్యాన్ అయితే మొత్తం కింద అన్నది. ఈ టైర్లు ఈ టైర్లు ఇగో ఇదైతే ఫోర్ వీల్ టైర్లు అనమాట. వర్షం వెనక రమ్మని వర్షం పట్టుకుంటున్నాం.
వర్షం దొక్కిస్తాను చూడు ఫ్రెండ్స్.
ఇంకా
అది దిగబడతానికి చాలా.
ఫోర్ వీల్ వేరే మళ్ళకి ఎక్కుదామంటే అస్సలు కూడా ఎక్కట్లేదు, కట్ అయితలేదు మిషన్ అయితే. వర్షన్ అయితే మొత్తం ఖరాబ్ చేస్తుండు మా డ్రైవరు. టైం అప్పుడే వర్షన్ మొత్తం దొక్కిస్తే ఖరాబ్ అవుతుంది అనమాట.
అది
మా బావ అయితే నిలబడి బండి నడుపుతుండు బండి.
పోతాయి.
ఫ్రెండ్స్ బండి అయితే మొత్తానికి అయితే వెళ్ళింది. నైట్ కూడా ఫీల్డ్ ఉన్నది కాబట్టి నడుపుతూనే ఉన్నాం. ఇలాంటి వీడియోస్ చాలా తీస్తాం. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.